క్రొత్త నిబంధన యేసు ప్రభు వారి కృప ద్వారా నియమించబడింది. హల్లెలూయా. ఈ రోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు ఎలా ఉన్నారు? మీరు మీ జీవితంలో మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా నేను ఈ ఆజ్ఞను తప్పిపోయానని, లేకపోతే ఇది నేను చేయలేకపోయానని, ఇంకా ఏదో మీ జీవితంలో ఏదో చేస్తే నాకు దేవుడు ఏదో చేస్తాడు అనుకుంటున్నారా? కాదు. మిమ్మల్ని నీతిమంతులుగా మార్చాడు, మిమ్మల్ని పరిశుద్ధులుగా మార్చాడు. మీకోసం ప్రతి వాగ్దానం ముందుగానే నిర్ణయించబడి ఇయ్యబడి ఉన్నాయి. విశ్వాసము ద్వారా పొందుకోవటానికి మాత్రమే మీరు ఇక్కడ ఉన్నారు. గలతీ పత్రిక మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో యేసు ప్రభు వచ్చు వరకు ఎలాగైతే ఈ ధర్మశాస్త్రము ఏలిందో, యేసు ప్రభు తరువాత ఉన్నవారు కొత్త నిబంధన స్థాపించబడిన తరువాత ధర్మశాస్త్రముకి ఎక్స్పైరీ డేట్ వచ్చింది, అది పాడైపోయిందిగా అయిపోయింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు యొక్క రావటము ద్వారా మనకి ఏమొచ్చిందంటే మనకి క్రొత్త నిబంధన ద్వారా నిత్య జీవం వచ్చింది. హల్లెలూయా. నిత్య జీవం వచ్చింది. అంతేకాకుండా క్రీస్తు ద్వారా మనము కుమారునిగా, నీతిమంతునిగా, పరిశుద్ధునిగా మార్చబడ్డాము. అంతేకాదు ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు నూతన నిబంధనలో ఉన్నవాడివైతే నీవు ఎలా ఉంటావు అంటే, నీవు పాపులలో చేరిన పాపులలో చేరిన పాపము అంటకుండా నిన్ను పరిశుద్ధపరిచే దేవుడు నీకున్నాడని యేసు ప్రభుని అనుసరించి నడిచే వ్యక్తిగా ఉంటావు. నీతో ఏ ఎలాగైతే పాపులతో సహవాసము చేయాలని ఈ సహవాసము చే చేశాడని యేసు ప్రభు గురించి చెప్పబడిందో, ప్రియమైన దేవుని బిడ్డలారా, సృష్టికర్త అయిన దేవుడు ఆదాము అవ్వకి ఏదైతే సహవాసము కొరకు ఏదైతే సహవాసము నీ వారి వారి నుంచి విడిపోయిందో ఆ సహవాసము తిరిగి మనుషులతో ఆ ఆయన సహవసించటానికి, ఆయన మాట్లాడటానికి, ఆయన యొక్క అధికారములో ఆయన యొక్క ప్రతినిధులుగా నడవటానికి ఏ ఏర్పాట్లు అయితే మానవులు చేయబడ్డారో, ఏ ఇజ్రాయిల్ అలా ఉంటారని పిలుచుకున్నాడో, ఎవరి ద్వారా సంపూర్ణంగా అది నెరవేర్చబడలేదో ఆ యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి సహవాసము చేయటము ద్వారా నీతో నాతో మనము కూడా ఆ నిబంధనకు వారసులమై ఉన్నామని, క్రీస్తుతో సహవారసులుగా మనం ఉన్నామని, మన అంతేకాకుండా ఆయన ఆయన ఎలా మన మనకి క్రొత్త నిబంధనని ఏర్పాటు చేశాడంటే ఆయనే మార్గముగా ఉన్నాడు, ఆయనే సత్యముగా ఉన్నాడు, ఆయనే జీవముగా ఉన్నాడు. అంత ఈ మాట యోహాను సువార్త పద్నాలుగు ఆరులో ఉంది. ప్రియమైన దేవుని దేవుని బిడ్డలారా, మొదటి కొరింథీ పదిహేనో అధ్యాయం యాభై ఆరో వచనములో ఉన్న మాట ఏంటంటే, ఆ మాట మీరు చూడండి, అందరూ చూడండి, నోట్ చేసుకోండి. ఆ మరణపు ముళ్ళు పాపము, ఆ పాపముకున్న బలము.